Hi guys, welcome to my channel Tirupati tasty foods. ఈ రోజైతే ఒక బెస్ట్ టిఫిన్ సెంటర్ అయితే వచ్చానండి. ఎక్కడో కాదండి, అది మీకైతే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్ కాడైతే ఉంటుందండి. మన యాత్రికులకైతే అందుబాటులో అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడైతే వెరైటీస్ అయితే అన్ని ప్రతి ఒక్కటి ఉందండి. నాన్ వెజ్ అయితే అస్సలు లేదండి. ప్రతి ఒక్కరు ఇక్కడ టెంపుల్స్ కి వచ్చే వాళ్ళు మాత్రమే ఇక్కడ తింటారు అనమాట. తిరుమలకి వెళ్లే వాళ్ళు మాత్రమైతే ఇక్కడికి వస్తారండి. మీకైతే చాలా అందుబాటులో అయితే హోటల్ అయితే ఉందండి ఇక్కడ. ఇదైతే ఒక్క హోటల్ అయితే కాదండి, ఇదే ప్లేస్ లో ఫోర్ హోటల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా పక్క పక్కనే ఉన్నాయి, అన్ని వాళ్ళయే. ఇక్కడ రష్ అయితే ఎక్కువ అయితే ఉంటుందండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. హోటల్ పెట్టి కూడా ట్వంటీ ఇయర్స్ అయితే అయిందండి ఇక్కడ. నేను కూడా అయితే ఇక్కడ టేస్ట్ అయితే చేశానండి, చాలా బాగుంది. నేను టేస్ట్ చేసినాకైతే మీకైతే చెప్తున్నాను, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే చాలా బాగుందండి. దీని లొకేషన్, ప్రైజెస్ అయితే వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకొనేద్దాం. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ అయితే ఒకటి చేయండి. మీరు లైక్ చేసిన దానివల్ల నా వీడియో అయితే మరికొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఆ టిఫిన్ వస్తున్నారు చూడు, ఆయన తీవాగా.
రవ్వ ఇడ్లీనా అన్న?
మన కాడ ఎక్కువ దొరుకుతుంది. ముప్పై రూపాయలు పడుతుంది. మూడు మసాలా ఆనియన్ దోశ, మూడు మసాలా.
ఏమేమి ఉంటాయి అన్న ఇక్కడ?
రవా ఇడ్లీ ఉంటుంది, అట్టు ఉంటుంది, ఉల్లి దోశ, మసాలా దోశ, chapati, parotta, puri, fried rice, gobi rice, Manchuria rice, Manchuria, veg Manchuria, paneer rice అన్నీ ఉంటాయి మేడం.
ప్రైజెస్ ఎలా అన్న?
నాలుగు ఇడ్లీ ముప్పై రూపాయలు, రెండు ఆపాలు ముప్పై రూపాయలు, రెండు పూరి నలభై, రెండు చపాతి నలభై, ఫ్రైడ్ రైస్ అరవై రూపాయలు, గోబీ రైస్ డెబ్బై రూపాయలు, మంచూరియా రైస్ ఉంటుంది సెవెంటీ, ఓన్లీ మంచూరియా ఎనభై రూపాయలు, పన్నీర్ రైస్ మసాలా రైస్ ఉంటుంది హండ్రెడ్ రూపీస్ అది.
టైమింగ్స్ ఎలా అన్న?
టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఫోరు, నై ఈవినింగ్ వచ్చేసి ఒకటి అవుతుంది మేడం, వన్ దాకా ఉంటుంది, వన్ దాకా.
ఎన్ని షాపులు అన్న ఇక్కడ? మీ నాలుగు షాపులు?
మొత్తం నాలుగు ఉంటాయి మేడం, నాలుగు షాపులు, నాలుగు షాపులు నాలుగు షాపులు ఉంటాయి.
నాలుగు షాపులు మీవే. ఇది లొకేషన్ చెప్పండి అన్న.
Railway station opposite madam, Teja travels, Manasa hotel రాకెట్లో ఇది ఆపోజిట్లో ఉంటుంది. ఎవరు వచ్చినా అందుబాటులో ఉంటాయి, నేరుగా చూస్తారు. తక్కువ నుంచి ముప్పై రూపాయలు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ హండ్రెడ్ దాకా ఉంటుంది.
వెజ్ నాన్ వెజ్ లేదా?
మొత్తం pure veg madam, non veg లేదు, నాన్ వెజ్ అదే టెంపుల్ వస్తున్నారు కదా వాళ్ళకి, కాబట్టి వాళ్ళకి అంతా వెజ్జే కావాలి కాబట్టి అంతా వెజ్జే మేడం.
veg, నాన్ వెజ్ లేదు.
రవ్వ ఇడ్లీనా?
ஆமா.
మామూలు ఇడ్లీ కూడా ఉన్నాయా?
ఆహా! రవ్వ ఇడ్లీ ఒకటి.
రవి నైట్ అంతా ఉండేది అక్క షాపు?
హ్మ్. ఒకటిన్నర.
ఒకటిన్నర దాకా. ప్లేట్ ఎంత?
నాలుగు ఇడ్లీ ముప్పై.
ఆనియన్ దోశ, మసాలా దోశ.
అన్నీ ఉంటాయి. ఆనియన్ దోశ నలభై.
ఆరు నాలుగు అదేనా మా పోలీలు కట్టుకోము.
ఇడ్లీ కదా, పరోటా ప్లేటా? పరోటా ప్లేట్ వేడిగా ఎవరికో పని కుర్మాసి
అది బల్లేసుకుని అందరు.
నా పరోటా వేడిగా ఉంది.
నాలుగు షాప్.
ఇడ్లీ రెండు ప్లేట్లు, పూరి ప్లేటా?
దోశ ఆరు ప్లేట్లు, దోశ ఆరు ప్లేట్లు.
మెత్తగా ఉంటుంది దోశ, మెత్తగా.
రైస్ అండి నాకు వేస్తా రైస్ ఫ్రైడ్ రైస్. చూడండి, నాకు కాటన్ పెట్టాను. ఆనియన్ ఎక్కువ. అక్క, మీరు ఒకసారి వచ్చినారు. కొద్దిగా పెట్టుకో కవర్కి.
బాగుందా అంకుల్? ఏం తీసుకున్నారు?
నాలుగు
బాగుంది. మామూలుగా ఈ ఊరేనా? యాత్రికులే. టేస్ట్ బాగుంది.
తప్పేడా?
క్యారెట్
కాదు
ఆనియన్
చేయకూడదా? తిన్నిగా పడుతుంది. అరే
మా ఫేస్
ఫేస్ తీయడం లేదు.
కన్నమ్మా నీళ్ళు మారు, నీళ్ళు మారు మా.
పూరి ప్లేట్ పూరి.
నీళ్ళు మారు, వంట చేస్తాము. ఆయనగా ఎవరికా?
తింటాను కదా.
నిమ్మకాయ మేడం, నిమ్మకాయ పీస్ ఒకటి రండి మేడం. నాలుగు ఇడ్లీ ముప్పై రూపాయలు, రవ్వ ఇడ్లీ.
లొకేషన్ కానీ చాలా దగ్గరే అనమాట. మీకు వాళ్ళ దగ్గర చెక్ చేశాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఏమేమి ఉంటాయో కూడా. మూడు పరాటాలు అంటే కట్టు. అన్న ఫేస్ అంటే
ఇందా చెప్తాడు.
బిల్లు చూడు.
ఏం కదా సార్, దోశ, ఇడ్లీ.
ప్రతి ఏరు మారి అమ్మ మగ మారి.
ఇవాగ ఎంత ప్లేట్?
ఆ, మాదే అది మాదే డైనింగ్ లోపల డైనింగ్ ఉంటుంది.
ఖాళీ అయితే డైనింగ్ అయితే.
మానే నాలుగు.
ఇక్కడ ఎన్ని హోటల్స్ ఉన్నాయన్న?
మొత్తం నాలుగు ఉన్నాయి మేడం. అది ఒకటి ఏమో ఆ పక్క లోపల
ప్రైజెస్ చెప్తారా?
నాలుగు ఇడ్లీ ముప్పై.